ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన నరేంద్ర మోడీ ఇప్పుడు మన దేశ ప్రధాని. ఆయన పొలిటికల్ జర్నీ ఎందరికో ఇంస్పెరేషన్.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సామాన్య కుటుంబంలో పుట్టి సన్యాసిగా జీవితాన్ని కొనసాగిద్దామని అనుకున్నారు. కానీ అనుకున్నట్టుగా ఏదీ జరగలేదు. రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్మిన మోడీ భారత ప్రధానిగా మారారు. 30 ఏళ్ల వయసులో నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్లో డివిజన్ ప్రచారక్గా మారారు. కట్ చేస్తే 2014లో ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. 2019, 2024లో జరిగిన సాధారణ ఎన్నికల్లో కూడా మోడీ ప్రభంజనం కనిపించింది. భారీ మెజారిటీతో ఆయన మూడోసారి అధికారంలోకి వచ్చారు. భారత ప్రధానిగా మోడీ తీసుకున్న నిర్ణయాలు ఎన్నో ఉన్నాయి. నోట్ల రద్దు, జీఎస్టీ సంస్కరణలు, ట్రిపుల్ తలాక్ రద్దు, ఆర్టికల్ 371 రద్దు, సర్జికల్ స్ట్రైక్, ఆపరేషన్ సింధూర్, ఇలా ప్రధాని మోడీ తీసుకున్నవన్నీ చారిత్రాత్మక నిర్ణయాలే. ఆయన తీసుకున్న అలాంటి నిర్ణయాల వల్లే ఇప్పుడు ఆయనకు అంత క్రేజ్ వచ్చిందని చెప్పుకోవచ్చు. నిజం చెప్పాలంటే మోడీ హయాంలో ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ చాలా అంటే చాలా బలపడింది. డిఫెన్స్ కోసం ప్రత్యేకంగా నిధులను ఏర్పాటు చేస్తూ మన దేశ రక్షణ వ్యవస్థను బలపరచడంలో మోడీ కీలక పాత్ర పోషించారు. ప్రధానిగా మోడీ బాధ్యతలు చేపట్టిన తర్వాత చాలా దేశాలతో ఇండియా సంబంధాలు కూడా బలపడ్డాయి. అందుకు మంచి ఎగ్జాంపుల్ చైనా, రష్యా, అమెరికాతో ఉన్న సంబంధాలే. రీసెంట్గా చైనాలో జరిగిన ఒక సమ్మిట్లో చైనా, రష్యా దేశాల అధ్యక్షులతో ప్రధాని మోడీ నడుచుకున్న తీరు చూసి అందరూ షాక్ అయ్యారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆధ్యాత్మికవేత్తగా హిందూ ధర్మాన్ని కాపాడాలంటూ దేశ ప్రజలకు సందేశం ఇచ్చారు. టీ అమ్మిన ఒక కుర్రాడు 3 సార్లు ప్రధానిగా పగ్గాలు చేపట్టి దేశాన్ని విజయవంతంగా నడిపిస్తున్నారు. ఆయన జీవితం నేటి యువతకు ఎంతో ఆదర్శం.